భూమి గగన్ ఇద్దరు రెస్టారెంట్లో ఉండగానే అక్కడ ఒక యాంకర్ మైక్లో మాట్లాడుతూ, శోభచంద్ర గారు ఎంత గొప్ప డాన్సరో మనందరికీ తెలిసిందే. అటువంటి శోభచంద్ర గారి శిష్యురాలైన సాధన గారి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇప్పుడు మొదలవబోతుందని చెప్పి అంటూ ఉంటే అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. గతంలో శోభచంద్ర చావు కారణమైన సాధన డ్యాన్స్ మొదలు పెడుతుంది. ఇక తనని చూడగానే భూమి ఒక్కసారిగా షాక్ అవ్వడంతో, ఏమైంది భూమి, ఎందుకు తనని చూడగానే అలా అయిపోయావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి గతంలో జరిగింది మొత్తం కూడా గగన్కి చెబుతూ ఉంటుంది. సాధన స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తూ కావాలనే కాళ్ళ గజ్జలను విసిరి కొట్టడంతో ఆ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరూ కూడా శోభచంద్ర శిష్యురాలయ్యుండి ఇంతలా అవమానిస్తుందా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటే 9 నెలల నిండు గర్భిణి అయిన శోభచంద్ర ఆ అవమానం భరించలేక స్టేజ్ మీద నాట్యం చేయడం, అలా శోభచంద్ర చావుకి ఒక విధంగా సాధన కూడా కారణం అవ్వడం, ఇదంతా కూడా భూమి గగన్కి చెబుతుంది. ఇక తర్వాత భూమి లేచి నిలబడి, నువ్వు శోభచంద్ర గారి శిష్యురాలివా అని చెప్పి అంటూ ఉంటే, అసలు నీకేం తెలుసు డ్యాన్స్ గురించి అని చెప్పి సాధన కూడా భూమిని అవమానించి మాట్లాడుతుంది. దాంతో భూమి, నాకు డ్యాన్స్ గురించి ఏం తెలుసా, అయితే నాతో డ్యాన్స్లో పోటీ పడు అని చెప్పి సాధనతో కలిసి భూమి డ్యాన్స్ చేస్తుంది. ఇక అలా భూమితో కలిసి నాట్యం చేయలేక సాధన కుప్పకూలిపోతుంది. తర్వాత భూమి మైక్ అందుకొని అక్కడున్న వాళ్ళందరితో మాట్లాడుతూ, ఇటువంటి వాళ్ళ మోసపూరితమైన మాటలకు మీరు లొంగిపోకండి. త్వరలో నేనే డ్యాన్స్ అకాడమీని స్టార్ట్ చేస్తాను, అందరికీ ఉచితంగా డ్యాన్స్ నేర్పిస్తాను అని చెప్పి భూమి రెస్టారెంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పడంతో అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటే గగన్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.